అబ్బా, ఎవరు ఈ అపురూపమైన అతిలోక సుందరి? హలో
హలో మిస్టర్, ఎవరు నువ్వు?
నీలాంటి అందమైన అమ్మాయిలు ఆరాధించే భక్తుడిని.
అలాంటి వాళ్ళు ఎవరు లేరు కానీ ఇక్కడ. వెళ్ళి నీ పని నువ్వు చూసుకోవచ్చు.
ప్రస్తుతం నీతో మాట్లాడటమే నా పని. అయినా మీరు గారు ఏమిటి? నా పేరు శ్రీకాంత్, ఎం చెక్క శ్రీకాంత్ అని పిలవచ్చుగా.
అలా పిలవాల్సిన అవసరం నాకు లేదనుకుంటాను.
పిలిపించుకోవాలని నా మనసు ఉరుక్కలు వేస్తున్నాయి.
ఒంటరిగా ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు, ప్రతి అల్లరి పెట్టడం ప్రతి అడ్డమైన విధవకి బాగా అలవాటైపోతుంది.
నో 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 నో, నువ్వు అక్కడే పొరపాటు పడుతున్నావు. నువ్వు అనుకునే పోకిరి ఎదవన నేను కాదు పాప. అందాన్ని ఆరాధించే కళాపోషకుణ్ణి. ఎక్కడ అందం కనబడితే అక్కడే ఆగిపోతా. ఇలా.
అవునా? అలా అయితే అంత దూరంగా ఉన్న విగ్రహం నాకన్నా చాలా అందంగా ఉంది. వెళ్ళి దాన్ని ఆరాధిస్తూ అక్కడే ఉండిపోండి. అప్పుడైనా నాకు ఇక్కడ కాస్త ప్రశాంతత దొరుకుతుంది.
సజీవ శిల్ప సుందరి నా ఎదురుగా నిలబడి నన్ను కవ్విస్తుంటే ఆ ప్రాణం లేని పాలరాతి శిలాన్ని చూస్తూ కాలాన్ని వృధా చేయటానికి నేనేమైనా పిచ్చివాడినా? అయినా ఒక అబ్బాయి ఒక అమ్మాయి దగ్గరకు ఎందుకు వస్తాడు?
అంటే ఏంటి, మీరు నన్ను ప్రేమిస్తున్నారా?
హరే భగవాన్, ఇలాంటి బూతు మాటలు వినటానికి నా చెవులు అస్సలు అంగీకరించదు. నాకు కావలసింది తదుపరి కార్యక్రమం.
అంటే ఏంటి, నన్ను పెళ్లి చేసుకుంటారా?
మళ్ళీ అదే బూతులు రా బాబాయ్. ఈ ప్రేమ పెళ్లి మన బాడికి అసలు సెట్ కాదు. స్ట్రైట్ గా చెబుతున్నాను విను. నాకు కావలసింది ఈ ప్రేమ పెళ్లి కాదు, అదే ఫస్ట్ నైట్.
అదే శోభనం ముందు జరిగితే తొందరపడటం అంటారు. అలా తొందరపడదామా? ఆ తర్వాత నా కంపెనీ నీకు నచ్చితే కంటిన్యూ అవ్వచ్చు, లేదంటే పొద్దున్నే లేవగానే బాయ్ చెప్పి నీ దారి నన్ను వెళ్ళిపోవచ్చు. ఎలా ఉంది నా ఐడియా?
ఛీ, నీలాగే చండాలంగా ఉంది. చూడు మిస్టర్ శ్రీకాంత్, గిఫ్ట్లు పంపితే గుట్టుగా పక్కలోకి వచ్చేవాళ్ళు వేరే ఉంటారు. వెళ్ళి అక్కడ ట్రై చేసుకోండి.
నీలాగే ఎగిరెగిరి పడే ఎందరో అందగత్తెలను క్యారెట్లే మారిచినోడ్నే. ఆఫ్టర్ నువ్వెంత?
ఏయ్, అలా మారాల్సిన పరిస్థితే వస్తే చావడానికైనా సిద్ధపడతాను, కానీ నీలాంటి బజారు మనిషికి మాత్రం లొంగను కాక లొంగను. చూడు శ్రీకాంత్, పాటలు బాగా పాడిన అమ్మాయిని చప్పట్లు కొట్టి ప్రోత్సహించడం సంస్కారం, అంతేకాని ఇలా దుప్పట్లు పరిచి పక్కలోకి రమ్మంటం నీచ సంస్కారం. మనిషి వైపు పుట్టాక కాస్త నీతిగా బ్రతకడం కూడా నేర్చుకో.
చూడు, నీ మాటలతో నన్ను ఇంకా రెచ్చగొడుతున్నావు. ఒక్కసారి నా సహనము ఓర్చుకోక నశించిందంటే నువ్వు చాలా ప్రమాదంలో పడతావు.
ఎలాంటి ప్రమాదం వచ్చినా సరే నువ్వు అడుగున్న దానికి మాత్రం నేను ఒప్పుకోను కాక ఒప్పుకోను. నన్ను విసిగించకుండా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళతాను. నేను అడిగింది నువ్వు ఇస్తే వెళ్ళిపోతాను.
నార్మల్, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేక నా వంశీని పిలవమంటావా?
1 సెకండ్. ఏమిటి నీ వంశీనా? అంటే నువ్వు ఆల్రెడీ బుక్కుడు అన్నమాట.
అవును, నేను వంశీ అనే వ్యక్తిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. మేమిద్దరం త్వరలో పెళ్లి కూడా చేసుకోవాలని నిర్ణయించుకున్నాము. దయచేసి నన్ను మర్చిపోయి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అవునా? ఈ ఇన్ఫర్మేషన్ నా దాకా రాలేదే. నేను గాని నిన్ను అనుభవిస్తే నువ్వు చచ్చినట్టు నా కాళ్ళ దగ్గర పడి ఉంటావి. పెళ్ళంటే ఇష్టం లేకపోయినా నా మనసుకు నచ్చ చెప్పి నిన్ను పెళ్లి చేసుకొని రోజు నీ అందాన్ని అనుభవిద్దామని నేను ఇంత ఖర్చు వేస్తే ఎవడో వాడి కాలుకి సిగ్గొట్టం కాడు వచ్చి నిన్ను తీసుకుపోతుంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా?
అంటే ఏంటి, నన్ను బెదిరిస్తున్నావా?
లేదు, నీ కన్నుతనాన్ని దోచుకునే మొదటి వ్యక్తి నేనే అని హెచ్చరిస్తున్నా. బై బై, నువ్వు కన్నివే కదా, లేకపోతే ఆ వంశీగాడు నీ కన్నెతనాన్ని ఏమైనా చేశాడా?
షటప్! షటప్! నేను ఒకరు ప్రేమించానని తెలిసి కూడా ఇంకా కక్కిన కుడి కోసమే ఆశపడుతున్నావు. నీకు అసలు సిగ్గు లేదు?
సిగ్గా? సిగ్గు నాకెందుకే? నా చేతిలో నీ జీవితం నీరు కారిపోతున్నందుకు సిగ్గుతో నువ్వు చావాలి.
చూడు శ్రీకాంత్, నా మీద నీకు మోజు ఉండొచ్చు, నా అందం మీద నీకు ఆశ ఉండొచ్చు, కానీ నేను మాత్రం వంశీని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. చావైనా బ్రతుకైనా అని అతనితోనే నిర్ణయించుకున్నాను. ప్లీజ్ నీకు నన్ను అర్థం చేసుకో, నీకు దండం పెడతాను, దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపో.
ఏ పదే పదే నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అనకపోతే అదేదో వాడిని పంపించు, నాతో వచ్చేవచ్చు కదే.
అది అసంభవం.
ఏ వాడు మగాడి, నేను మగాడి, వాడిలో ఉన్నదేమిటి, నాలో లేనిదేమిటి?
మనిషి వినంత మాత్రాన సరిపోదు, మగాడ వినంత మాత్రాన సరిపోదు, కాస్త సంస్కారం ఉండాలి. కానీ అది నీకు లేదు.
సంస్కారం లేని వారికే నమస్కారం పెట్టే రోజులే ఇవి. అయినా నీ సంస్కారానికి నేనే ఓ పెద్ద నమస్కారం పెడతా. ప్లీజ్ కాదనుకు, నా కోరిక ఒక్కదారి తీర్చురా. రా, రా, రా. ఎవట్రా నువ్వు మంచి టైంలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు?
వంశీ, ఒంటరిగా ఉన్న నన్ను వాడు పాడు చేయాలనుకున్నాడు.
నువ్వేం భయపడక మౌనిక, వీడి సంగతే నేను చూస్తా. నువ్వు లోనకెళ్ళు.
ఏమిట్రా నువ్వు చూసేది? ఓహో, ఈ ప్రేమాయణంలో కథానాయకుడు పాత్ర పోషిస్తున్న వంశీ వీడేనన్నమాట.
రేయ్, నువ్వు చేసిన తప్పుకే మర్యాదగా మౌనిక క్షమాపణ చెప్పు, లేదంటే నీ ప్రాణాలు అనంతాయిలో కలిపేస్తా.
అంతటి మనగాడివా?
చూపిమంటావా?
వద్దలే బెదర్, మనం లవ్ చేయటమే కానీ బయట మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. అవకాశం కుదిరితే మళ్ళీ వస్తా, అప్పుడు చూసుకుందాం నీ సత్తా నా సత్తా. బాయ్.
పోరా.
నీచమైన కుత్తే.
నీ వల్లే జరిగింది. నువ్వే కనుక సమయానికి వచ్చుంటే మనిద్దరం ఏం చెక్క ఏ సినిమాకు చెక్కేసేవాళ్ళం. అప్పుడు ఈ తలకాయ నొప్పి ఏది ఉండేది కాదు.
అవును మౌనిక, నిన్నే ఒంటరిగా వదిలి వెళ్ళడం నాదే తప్పు. I'm sorry Mounika.
Vamsi, నాకు చాలా భయంగా ఉంది.
భయమా? ఎందుకు భయము?
మా నాన్నగారు మన పెళ్లికి ఒప్పుకుంటాడో లేదో అని నాకు చాలా భయంగా ఉంది.
ఆ విషయం నీకు ఎటువంటి భయం ఎక్కలేదు, సరేనా?
అది సరే, కానీ నా కోసం నువ్వు ఏదో తీసుకొస్తానని వెళ్ళావు, ఏంటది?
మాటల్లో పడి మర్చిపోయా. I'm sorry Mounika. మన పల్లికి నీకు ఇవ్వబోయే మొదటి బహుమతి ఏందో తెలుసా?
ఏంటి వంశీ అది?
ఇప్పుడు కాదు, చేసి చూపిస్తా, సరేనా?
సువాల సువి సువి సూదంటి సూపరు.